జీవనచదరంగం ధారావాహిక ఎనిమిదవ భాగం. రచన వాడపల్లి పూర్ణ కామేశ్వరి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: సిరిచందనకి తాతగారన్నా ఆయన ఉంటున్న జగపతి రాజపురమన్నా చాలా ఇష్టం. ఆ ముచ్చట్లు స్నేహితురాలు మామయ్య కూతురు అయిన మైత్రితో పంచుకుంటూ ఉంటుంది. పదేళ్ల కిందట రైల్వే స్టేషన్లో జరిగిన ఒక సంఘటన గుర్తుకు తెచ్చుకుంటుంది సిరిచందన. ఆ రోజు ఇద్దరు టీనేజ్ అమ్మాయిలు తమ తల్లిదండ్రులైన రాజారావు దంపతుల మాటను కాదని బూటకపు సన్యాసుల్లా కనిపించే నలుగురు అనుమానాస్పద వ్యక్తులతో ట్రైన్లో వెళ్ళిపోతారు. అదే ట్రైన్లో పక్క కంపార్ట్మెంట్లోంచి పన్నెండేళ్ల షర్మిల అనే మరో అమ్మాయి అలాంటి వ్యక్తుల్నే విడిపించుకొని ప్లాట్ఫామ్ మీదకు దూకేస్తుంది. ఇంతలో ట్రైన్ రావడంతో సిరి తన పేరెంట్స్తో తాతయ్య వాళ్ల ఊరు చేరుకుంటుంది. అక్కడ ఒకరోజు ఆ కపట సన్యాసులతో షర్మిలను చూస్తుంది. వాళ్ల గురించి తాతయ్యను అడుగుతుంది. వాళ్ళు ఒక ఆశ్రమానికి చెందిన వాళ్ళని, వాళ్లతో సిరి బాబాయికి పరిచయాలు ఉన్నాయని చెబుతాడు ఆయన. మైత్రి పాత సంఘటనలు చెబుతూ ఉంటుంది సిరితో. బెంగళూరులో రాజా వాళ్ళ ఇంట్లో పనికి చేరుతుంది శ్యామల. కూతురు షర్మిలను హాస్టల్లో చేరుస్తుంది. ఆశ్రమంలో జరిగే అన్యాయాలను ఎదిరించిన మహర్షి అనే వ్యక్తిని రాజా చంపడం కళ్ళారా చూస్తుంది. పారిపోవడానికి ప్రయత్నిస్తున్న శ్యామలను ఆశ్రమానికి చెందిన వ్యక్తులు చంపేస్తారు. ఆశ్రమం నుండి పారిపోయిన షర్మిలను రాజారాం దంపతులు ఆదరిస్తారు. ఆశ్రమం అక్రమాలకు వ్యతిరేకంగా ఉద్యమం ప్రారంభిస్తారు. మైత్రి శ్రీలు జగపతిరాజపురం వెళ్ళారు. అక్కడ రాజా కొడుకు రాఘవతో మైత్రి సన్నిహితంగా ఉంటుంది. రాధత్తయ్య జీవితం గుర్తుకు తెచ్చుకుంటుంది మైత్రి. రాధకు పితృ సమానులైన రామకృష్ణ గారు ఆమె వివాహం ప్రసాద్ అనే వ్యక్తితో జరిపించాలని నిర్ణయిస్తారు. భర్తతో విడిపోయి ఒంటరిగా ఉన్న తన అక్కయ్యను తనతోనే ఉంచుకుంటానంటుంది రాధ. ఇక జీవనచదరంగం ధారావాహిక ఎనిమిదవ భాగం వినండి. అది రాధా ప్రసాదుల పెళ్ళై మూడు సంవత్సరాలు దాటిన సమయం. తన భావి జీవితానికి చక్కని బాట వేయాలని రంగుల కలలు కనడమే కాకుండా సర్వదా శ్రమిస్తూ ఒక్కో అడుగు పురోగతి వైపు నడవాలని రాధ ఆశ.
ప్రసాదు దానికి పరిపూర్ణంగా సహకరించడం ఆనందంగా ఉండేది. తమకు పుట్టబోయే బిడ్డల్ని ఉన్నత చదువులు చదివించాలని, సంస్కారవంతంగా పెంచాలని కలలు కనేది రాధ. తమ కుటుంబంలో మున్ముందు ఎవరూ అక్కయ్యలాగా స్వావలంబన రహిత జీవితం పొందకూడదు, అలాగే తనలా చదువు లేకుండా ఉండకూడదు, భావితరాలు తమలా మిగిలిపోకుండా జాగ్రత్త పడాలని మనస్సులో దృఢంగా సంకల్పించుకుంది. తనది భర్తది చిన్న ఉద్యోగాలే అయినా పైసా పైసా కూడబెడుతూ సంసారాన్ని చాలా తీరుగా సాగిస్తున్నారు. వదినగారు చాలా గయ్యాళిగా మాట్లాడినా ఆమెతో ఎంతో గౌరవంగా వ్యవహరించేవాడు ప్రసాదు. ఇద్దరు కోడళ్ళని చూస్తూ రాధను ఎన్నుకొని నేను సరైన నిర్ణయమే తీసుకున్నానని ఆనందపడుతూ ఉండేవారు రఘురామయ్య. రాధతో పాటు తమ ఇంట్లో అడుగుపెట్టిన రాజ్యాన్ని తమ బిడ్డగా చూసుకునేవాడు. ఆమెను కన్న బిడ్డగా భావించేవాడు. అతి పిన్న వయసులో మెట్టినింట అడుగుపెట్టి అనేక కష్టాలు పడి సుఖమంటే ఏంటో ఎరుగని రాజ్యానికి ఆయన ప్రేమ ఎంతో సాంత్వనగా అనిపించింది. రాజ్యం జీవితమంతా మలుపులే. చదువు అసలు అవ్వలేదు. ప్రాపంచిక జ్ఞానం శూన్యం. ఆదరణ కావలసిన సమయంలో తండ్రి చనిపోవడం చేత చిన్నపిల్లైన చెల్లెలు మరిది నీడలో చేరింది. అది అదృష్టమే, కానీ అంతకన్నా గొప్ప వరం తండ్రి ఆదరణ ప్రేమ కరువైన సమయంలో ఇక్కడ ప్రసాద్ తండ్రిగారి వల్ల ఆ ప్రేమ పొందడం. మావగారిని కన్న తండ్రిగా చూసుకుంటూ సేవలు చేస్తూ అతి కొద్ది కాలంలోనే మంచి పేరు తెచ్చుకుంది రాధ. మా కోడలు రత్నం అంటూ మురిపంగా అందరికీ చెప్పుకునేవారు రఘురామయ్య గారు. పక్కవాటలో ఉంటున్న బావగారి పిల్లల్ని ఎంతో ప్రేమగా చూసుకునేది రాధ. వారితో ఎంతో స్నేహంగా మెసలడంతో పిన్ని పిన్ని అంటూ తన చుట్టూ తిరుగుతారు. పెన్సిల్ అని పెన్నని స్కూలుకు కావలసిన వస్తువులన్నీ అడుగుతున్న వారికి రోజూ ఆఫీస్ నుంచి వస్తూ ఏదో ఒకటి తేవడం, మా పిన్ని ఇచ్చిందంటూ వాళ్ళు ఆనందంగా చెప్పుకుంటూ ఉంటే సంతోషపడ్డం ఆ ఇంట నిత్యం జరిగే విషయమే. ఆదర్శవంతమైన కుటుంబంగా పేరు తెచ్చుకుని సంతోషంగా రోజులు సాగిపోతూ ఉండగా కను దృష్టి తగిలినట్లు ఆ ఇంట ఒక పెద్ద చిక్కు వచ్చి పడింది. ఒక సంసారంలో ఏ ఒక్కరూ బాధ్యతారహితంగా ప్రవర్తించినా ఆ ప్రభావం అందరిపైన పడుతుంది. బాధ్యతగా నడుచుకునే వారిపైనే ఆ ప్రభావం మోయలేనంత భారంగా మారడం జరుగుతుంది. మన చుట్టూ ఉన్న సమాజంలో ఇలాంటి ఇళ్ళు ఎన్నో చూస్తూనే ఉన్నాం. ఉమ్మడి కుటుంబాలు నేడు లేకపోవడానికి ప్రముఖ కారణం ఇదే అని కూడా చెప్పొచ్చు. ఉమ్మడి కుటుంబ వ్యవస్థ దాదాపు కనుమరుగైపోతోంది. అందుకు బలమైన కారణాలు లేకపోలేదు.
పొయ్యిలు వేరైనా మనసులు వేర్పడకుండా సాగిపోతోంది. ఒకే కుటుంబంగా అంతవరకు చలామణి అవడమే తనకు భగవంతుడిచ్చిన వరమని సంతృప్తి పడేవారు రఘురామయ్య గారు. ఆస్తి మాత్రం ఇంకా వారి అజమాయిషీలోనే ఉండేది. ఇప్పుడు ఆస్తులు కూడా పంచి ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చినందుకు ముందుగా కాస్త బాధపడ్డా అందరి శ్రేయస్సు కోరి ఆ పంపకాలు చేయదలిచాడు ఆ పెద్ద మనిషి. జీవితంలో ఎన్నో పెనుగాలులు ఉప్పెనల తాకిడి చూసిన ఆయనకు ఇది పెద్ద బాధాకరమైన విషయమే అవలేదు. కూచమ్మ కూర్చోబెడితే మాచమ్మ మాయం చేసిందన్నట్లు ఆస్తి అంతటినీ కరిగించేయగల సమర్థుడు పెద్ద కొడుకు. ఆస్తి అంతా చిన్నాభిన్నమవకుండా ఉండడానికి పంపకాలొక్కటే మార్గమని ఆయనకు అర్థమైంది. పేచీ కోసమే వెతుక్కునే పెద్ద కొడుకు కోడలి అవివేకం కారణంగా మానవత్వం గల ప్రసాద్ రాధాలు ఇబ్బంది పడకూడదనే తాపత్రయపడ్డారు. ఇంటిని రెండు భాగాలు చేశారు. ఆడపిల్లకు ఎటువంటి అన్యాయము జరగకుండా రిటైర్మెంట్ నాడు తనకు వచ్చిన సెటిల్మెంట్ రొక్కం నుంచి సగం అమ్మాయికి ఇచ్చేశారు. తన చివరి రోజు వరకు తనని గుండెల్లో పెట్టుకుని రాధా ప్రసాదులు చూసుకుంటారనే అపారమైన నమ్మకం మాత్రం ఆయనకుంది. చీటికి మాటికి పేచీలు పెడుతున్నా బావగారికి తోటి కోడలికి ఎప్పుడూ చేదోడుగానే ఉండేది రాధ. ఉద్యోగం చేస్తున్న నేరానికి ఏ అవసరానికైనా ఎప్పుడు డబ్బు సర్దవలసిన పరిస్థితి వచ్చినా కాదనేది కాదు. అయిన వాళ్ళై ఉండి ఇంటి మీదకి అప్పుల వాళ్ళు వస్తే సాయం చేయకుండా ఉండడం ఆమెకు తెలియని గుణం. పరులకు చేస్తున్నట్టుగా కాకుండా ఆనందంగానే చేసేది. మీ ఇంటికొస్తే ఏమిస్తావు, మా ఇంటికొస్తే ఏం తెస్తావు అన్న గుణం తోటి కోడల్ది. ఎంత పెట్టినా చాలదు. పెద్దమ్మాయి పెద్ద మనిషి అయితే ఆమెకు బంగారు జుంకీలు చేయించడం, స్కూలు ఫీజులకు అవసరానికి కట్టడం లాంటివి ఎన్ని చేసినా మెప్పు మాత్రం రాలేదు ఆ పక్క నుంచి. రాధ ఆశించేది కాదు. తనకు తోచింది చేయడమే తప్ప ప్రత్యుపకారం ఆశించో పొగడ్తలకు పొంగిపోయో ఏ పని చేసేది కాదు. నా సంసారం నా వాళ్ళు అనుకునేది కనుకే అలా చేసేది. ఐదేళ్లు ఎలా గడిచిపోయాయో తెలియలేదు. అంత సంతోషంలోనూ ఒక కొరత మాత్రం అందరి మనసుల్లో మిగులుతూ ఉండేది. వారికి సంతానం కలగలేదనేదే అందరి బాధ. అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్నట్లు బాధ్యతగా నడుచుకునే గుణం, అణకువ, పెద్దలయందు నమ్రత, పిన్నలయందు ప్రేమ అన్నీ ఉన్నా తన కడుపు పండే భాగ్యం మాత్రం ఇంకా కలగనందుకు బాధపడుతూనే ఉండేది. ఎక్కని గుడి మెట్టు లేదు, మొక్కని వేల్పు లేదు. అయినా ఇంకా ఏ దేవుడు కరుణించలేదు. ఎక్కి దిగే గుడిమెట్లు ఒక యత్నమైతే ఫెర్టిలిటీ డాక్టర్ల సలహాలు, ట్రీట్మెంట్లు మరొకటి. ఇల్లు ఒళ్ళు గొల్లయ్యే పరిస్థితి. మాతృత్వంలోనే ఉంది ఆడజన్మ సార్థకం, అమ్మ అనిపించుకొనటి శ్రీమూర్తికి గౌరవం.
రేడియోలో వస్తున్న పాట చెవిన పడగానే రాధ గుండె బరువెక్కి కన్నీటి రూపంలో దుఃఖమంతా బయటకొచ్చింది. భావోద్వేగాలకు ఎవ్వరమూ అతీతులం కాదని ఆ క్షణం మరోమారు నిరూపణ అయ్యింది. ఎంత హుందాగా కనిపించినా, ధైర్యానికి మారు పేరనిపించినా ఆమె కూడా ఒక స్త్రీనే అని, ఆ స్త్రీ సహజ గుణమైన కొన్ని కోరికలు ఆమెలోనూ ఉన్నాయని వేరే చెప్పాలా? జీవితం మరోసారి దిక్కుతోచని స్థితిలో పడేసింది. రాధ జీవితంలో ఈ సంఘర్షణలకు అంతేలేదా? ఏమండి, నా జీవితం ఎందుకో ఎప్పుడూ సంఘర్షణమయంగా ఉంటుంది. ఏ పని నాకు సాఫీగా జరగదు. ఏం చేయాలన్నా పోరాటమే అవుతోంది. నన్ను కట్టుకున్నందుకు మీకు తప్పట్లేదు. కన్నీరు ధారాపాతమవుగా అంది రాధ. రాధ, నువ్వేనా ఇలా మాట్లాడుతున్నది? నీ మనోధైర్యమే నీకు అలంకారం అనుకున్నాను. ఇప్పుడు అదంతా ఏమైంది? నాకు నువ్వు, నీకు నేను ఉన్నాం. మనకింకెవరూ లేకపోయినా నాకు ఎలాంటి బాధ లేదు. పిల్లలు అన్నది జీవితంలో ఒక భాగమే కానీ జీవితమే కాదు. ఒక స్త్రీగా మాతృత్వపు మాధుర్యం కోరుకోవడంలో తప్పులేదు. కానీ ఇలా న్యూనతాభావంలోకి కూరుకుపోవడం మాత్రం నేను ఎన్నటికీ ఒప్పుకోను. నీ వల్ల నా జీవితానికి ఏదో కొరత వచ్చిందనుకోవడం నేను సహించలేను. నేనెన్నడూ నిన్ను అలా భావించలేదు రాధా. ఆమెను తన గుండెలకు హత్తుకుంటూ అన్నాడు ప్రసాద్. చూడు రాధా, నువ్వు నమ్మిన దైవం నీకు ఎప్పుడూ అన్యాయం చేయడు. ఆ నమ్మకాన్ని ఎన్నడూ వీడకు. నా మటుకు నాకు ఈ విషయంలో ఎలాంటి కోరికలు అభిప్రాయాలు లేవు. నీవు ఎప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా నీకు తోడుగా ఉండి దాన్ని ఆనందంగా ఆహ్వానిస్తానని మాత్రం నీకు చెబుతున్నాను. ఇంక ఈ విషయమై నీ కళ్ళల్లో నేనెప్పుడూ కన్నీరు చూడకూడదు, సరేనా? అన్నయంగా అన్నాడు ప్రసాదు. పురుళ్ళ ఆసుపత్రి కిటకిటలాడుతోంది. అసలే నీరసంగా ఉన్న గౌరీ పురిటి నొప్పులతో తల్లడిల్లుతోంది. అది నాలుగవ కాన్పు కావడంతో ఆమె చాలా బలహీనంగా ఉంది. అందరూ హైదరాబాద్లోనే ఉండడంతో ఎప్పటికప్పుడు ఒకళ్ళకొకళ్ళు అవసరాలకు సహాయపడుతూనే ఉన్నారు. గౌరీ, రాధ అదే వీధిలో కాపురముంటున్నారు. క్రితం వేసవి సెలవుల్లో ఇద్దరు పిల్లల్ని ఆ దగ్గర స్కూల్లో వేసి రాధ ఉంటున్న కాలనీకే వచ్చారు గౌరీ, సుధీర్లు. అప్పటి నుండి రాధ వారికి చేదోడు వాదోడుగా ఉంటుంది కూడా. అది శ్రావణమాసం కావడంతో వర్షాలు పడుతున్నాయి. పురుళ్ళ ఆసుపత్రంతా చిత చితగా ఉంది. తెల్లవారితే శుక్రవారం. రాత్రంతా నొప్పులు పడింది గౌరీ. పొద్దున్నే సుఖప్రసవమై ఆడపిల్ల పుట్టింది. మహాలక్ష్మి పుట్టిందని ఆనంద సంబరాలు చేసుకోలేదు. మోయలేని కొమ్మకు మరో కాయ అన్నట్లు ముగ్గురు పిల్లలు ఉన్న గౌరీకి వద్దనుకుంటున్న సమయంలో కలిగిన సంతానం, అందులోనూ ఆడపిల్ల. పురిటి పథ్యం దగ్గర నుంచి ఆసుపత్రికి వెళ్ళి రావడానికి సాయం చేయడం వరకు అన్నీ తన నెత్తిన వేసుకుని చూసుకుంది రాధ.
నెల రోజులకు ఒళ్ళు చేసి ఎంతో ముద్దొస్తోంది ఆ పసిపాప. నా తలరాత ఇలా ఉందేంటక్క, గోరు జుట్టు మీద రోకటి పోటైపోతోంది బతుకు, వలవలా ఏడ్చేసింది గౌరీ. రోజూ ఆఫీసు నుండి ఇంటికి వెళ్తూ గౌరీ ఇంటికి వెళ్ళి కాసేపు ఉండి చంటి పాపను చూసి రావడం అలవాటయింది రాధకు. నెలనాళ్ల నుండి ఒక్కరోజు కూడా పాపాయిని చూడకుండా ఉండలేదు. ఈరోజు టీకా వేయించుకురావాలిగా, వెళ్ళావా? బాలింతరాలివి, ఈ ఏడుపేంటి చెప్పు, బుజ్జగింపుగా అంది రాధ. పాపకు టీకా వేసే ముందు డాక్టర్ గారు ఏదో పరీక్ష చేయాలి అన్నారు. సరే అనుకున్నాను. ఆ తర్వాత స్కాన్ అన్నారు. అన్నీ అయ్యాక చెప్పారు పాపాయికి ఒకటే మూత్రపిండం ఉందట. అందువల్ల ఇప్పుడు వెంటనే ఇబ్బంది లేకపోయినా ఉత్తరోత్తర ఇబ్బందులుండే అవకాశాలున్నాయి అన్నారు. అసలు ఈ పిల్లే మాకు భారమనుకుంటే ఇప్పుడు ఇదొకటి, దుఃఖాన్ని మింగుకుంటూ అంది గౌరీ. శారీరకంగా మానసికంగా కుంగిపోయి ఉన్న గౌరీ ఆ క్షణం అంతకంటే ధైర్యం కూడగట్టుకోలేకపోయింది. ఇప్పటికే ముగ్గురు పిల్లలతో సతమతమవుతున్నానన్న బాధలో అనేస్తోంది. కానీ తల్లికి పిల్ల భారమా? ఆమె బాధను అర్థం చేసుకున్న రాధ పాపాయిని ఒళ్ళోకి తీసుకుంటూ అన్నీ సర్దుకుంటాయి, నువ్వు బాధపడకు అనడం తప్ప మరేమీ చేయలేకపోయింది. బిడ్డ కోసం తహతహలాడుతున్న రాధకు మనస్సు పిండేసినట్లయింది. గౌరీ ఇంకా అలాగే ఉండడం చూసిన రాధ, ఇంతటి పరిస్థితి వచ్చింది కనుక నోరు తెరిచి అడుగుతున్నాను, మరోలా భావించవద్దు. ఈ పాపాయి నీకంత బరువైతే నాకివ్వు, నేను పెంచుకుంటాను నా బిడ్డగా. గౌరీ రెండు చేతులు పట్టుకొని అర్థిస్తున్నట్లుగా అంది. అప్పటి గౌరీ మానసిక పరిస్థితి వలనో లేక నిజంగానే బిడ్డ బరువనిపించో నవమాసాలు మోసి కన్న తల్లై కూడా అతి సులువుగా సరే అనేసింది. తన చేతుల్లో ఉన్న ఆ పాపాయిని గుండెలకు హత్తుకుంది రాధ. ఒళ్ళంతా పులకరించిపోయింది. అణువణువు పులకించిపోయింది. ఎన్నెన్ని జన్మల బంధమో, ఇక నుంచి ఈ పాప నా పాప, నా పాప పరవశంతో ముద్దులు కురిపించింది. గౌరీ, నేను వైద్యం చేయిస్తానే, నువ్వేమీ బెంగ పెట్టుకోకు, నువ్వీ పాపకు తల్లివి, ఎప్పటికీ అంతే మనసులోనే అనుకుంది. నువ్వు తన ఒడిలోకి చేరే వరకు గడిచిపోయిన జీవితంలో రాధత్తయ్య ఎంత సంఘర్షణ పడిందో చూసావా మైత్రి? అప్పుడే అయిపోయిందనుకున్నావా? లేదు చెప్పింది సిరిచందన. మొట్టమొదటిసారిగా మైత్రి కళ్ళు చెమర్చాయి. అక్కడ పుట్టి ఇక్కడ పెరిగానన్న విషయం మైత్రికి తెలుసు, కానీ తన పుట్టుక ఇద్దరి జీవితాల సంఘర్షణతో ఆరంభమైందని సిరి చెప్పగా ఇప్పుడే తెలిసింది. ఈ పద్దెనిమిదేళ్లలో ఇంకెన్ని జరిగాయో, నా ఈ చిన్ని జీవితం వెనుక మరెంత కథ ఉందో అంతు చిక్కని ఆలోచనలు మైత్రిని చుట్టేశాయి. ఇద్దరు అమ్మల జీవితాల సంఘర్షణతో ప్రారంభమైన తన జీవితాన్ని ఎంతో సాఫీగా సాగిపోవడానికి అమ్మానాన్నలు పడిన శ్రమను గమనించసాగింది మైత్రి. సిరిచందన నాటిన వివేక చింతన అనే విత్తనం మొలకెత్తడం ప్రారంభించింది. అది చూసి సిరికి ఎంతో సంతోషం కలిగింది. మైత్రి వాస్తవాన్ని అర్థం చేసుకుని జీవితాన్ని సుగమం చేసుకునేందుకు సరైన దారి ఎన్నుకుని దాన్ని సాధించడానికి తగిన కృషి చేస్తుందని ఆశించింది సిరి. మైత్రి, నీ బాలసారే ఎంతో గొప్పగా చేసిందట.
అత్తయ్య తెలుసునా? నీకు ఈ పేరు పెట్టడానికి ఎంతగానో ఆలోచించిందట. గౌరీ అత్తయ్య సమ్మతాన్ని ప్రతి విషయంలో అడుగుతూ రెండు కుటుంబాలు నీ రాకతో కలిసిమెలిసి ఉండాలని నీకు మైత్రి అని పేరు పెట్టారట. వివరంగా చెబుతున్న సిరిని చూసి మైత్రికి మొదటిసారి అబ్బా బోర్ కొట్టిస్తున్నావే అని అనాలనిపించలేదు. ప్రతి మనిషి ముందుగా ప్రేమించుకునేది తననే. తనకు సంబంధించిన ఏ విషయమైనా ఎప్పటిదైనా ప్రతి వ్యక్తిని ఆకర్షిస్తుంది, ఆనందపరుస్తుంది. మానసిక పరిశోధనలో మరో విషయాన్ని రూఢి చేసుకుంది మైత్రి. సరే, ఇంకా చెబుతాను విను నీ చిన్ననాటి కబుర్లు అంటూ చెప్పింది సిరి. పసికందు నుదుటిని ముద్దాడిన రాధ ప్రసాద్ చేతికి అందించింది. దశాబ్దం పాటు ఎదురుచూడగా వారింట విరిసిన పువ్వుని చూసుకుని మురిసిపోయారు ఆ దంపతులు. జీవితాలు సార్థకమైనట్లు అనిపించింది వారికి. మంచి ముహూర్తాన మూడో నెలలో బాలసార పండుగ వైభవంగా జరిపించారు. ఇద్దరమ్మల ముద్దుల బిడ్డ మన మైత్రికి గుర్తు మన పాపాయి, అంచేత మైత్రి దీని పేరు అంది రాధ. మైత్రిని కంటికి రెప్పలా కాపాడుకుంటూ పెంచసాగారు. వెన్ను ముదిరాక మైత్రి వైద్యం గురించి చూద్దామని చెప్పగా ఆరు నెలలు ఆగారు. బాదం పప్పు అరగదీసి పాలు పట్టేది రాధ. చిన్న చిన్నగా ఒక్కో పోషణ పదార్థం పెంచుతూ అతి జాగ్రత్తగా పెంచుతోంది రాధ. నగరంలోకెల్లా గొప్ప డాక్టర్ అయిన మణిగారి అపాయింట్మెంట్ తీసుకున్నారు. పరీక్షలన్నీ చేయించారు. రిజల్ట్స్ పరిశీలించిన డాక్టర్ మణి మైత్రికున్న సమస్యను గురించి విపులంగా వివరించారు. పాపకు శస్త్రచికిత్స అవసరం లేదని చెప్పగానే రాధా ప్రసాదుల గుండె బరువు తేలికపడింది. ఊపిరితిత్తుల బలహీనత వల్ల ఆస్మా వ్యాధితో బాధపడుతున్న మైత్రిని పథ్యంతోనూ సంరక్షణతోనూ కాపాడుకోవచ్చును. వెన్ను ముదిరే కొద్దీ వ్యాధి తగ్గుముఖం పడుతుందని చెప్పారు. ఒకటే మూత్రపిండం ఉన్న కారణంగా ప్రతి ఆరు నెలలకు పరీక్షలు చేయించాలి. ఆ వ్యవధిలో చిన్నపాటి ఇబ్బంది వచ్చినా వెంటనే ఆసుపత్రికి తీసుకురావాలి అని వివరించారు. ఆ మాట విని ముక్కోటి దేవతలకు కృతజ్ఞతలు చెప్పుకున్నారు. దినదిన ప్రవర్ధమానమై ఆ చిన్నారి వేసిన మొదటి అడుగుకు అరచేయి పెట్టింది రాధ. అరిసెలపై అడుగులు వేయించి ఊరంతా పంచిపెట్టింది. అన్నదమ్ములు అప్ప చెల్లెళ్ళందరినీ పిలిచి వేడుగ్గా పుట్టినరోజు సంబరాలు చేసింది. వైభోగంగా పెరుగుతున్న మైత్రిని చూసి మురిసింది గౌరీ. రాధ పంచ ప్రాణాలు మైత్రి మీదనే పెట్టుకోవడం చూసి మనస్సులోనే ఆనందపడేది. వద్దనుకుని కనిన ఆ బిడ్డ ఇప్పుడు సిరి సంపదల్లో పెరుగుతున్నందుకు ఆ దంపతులకు సంతోషంగా ఉండేది.
ఒక్కనాటికి నేను దాన్ని ఇంత వైభవంగా పెంచగలిగేదాన్ని కాదనుకుంది గౌరీ. దాని నొసటన అదృష్టరాత రాసి ఉండబట్టే కాకతాళీయంగా నేను పెంచలేనన్న మాటలు ఆనాడు అన్నానేమో. మైత్రి అదృష్టమే అలాంటి సంభాషణకు దారితీసిందేమో. ఇవన్నీ దైవలీలలు. నలుగురితో పెరగడం వల్ల ప్రేమ కూడా నాలుగో వంతే పొందేది. ఇప్పుడు అంతా దానికే, అన్నీ దానివే అని పెరుగుతోంది. తమ స్తోమత కంటే అపూర్వమైన సంపదలిచ్చి అన్ని సౌకర్యాలను సమకూర్చి పెంచడమే కాకుండా తల్లిదండ్రుల అమితమైన ప్రేమను పొందుతున్న మైత్రిని చూసి గౌరీ దంపతులిరువురు సంబరపడిపోయారు. మొదటి పుట్టినరోజు పండగ పూర్తి కాగానే మైత్రిని దత్తపుత్రికగా స్వీకరిస్తున్నట్లు చట్టపరంగా చేయవలసిన రాతకోతలు పూర్తి చేయాలనుకుంది రాధ. ఆ ప్రస్తావన గౌరీ దగ్గర తీసుకురాగా లిఖితపూర్వకంగా దత్తపుత్రికగా స్వీకరించడానికి మనస్ఫూర్తిగా ఒప్పుకుంది. తమకు సంబంధించిన అన్ని పత్రాల్లోనూ తమ బిడ్డగా మైత్రి పేరు చేర్చబడాలన్న విషయాన్ని తెలియజేసిన పిమ్మటనే కన్నవారైన గౌరీ దంపతులు దత్తత ఇస్తున్నట్లుగా పేర్కొని రాతకోతలతో అన్నీ క్షుణ్ణంగా ఖాయం చేసుకున్నారు. రాధాప్రసాదులు వారి వారి ఆఫీసుల్లో కూడా మైత్రిని తమ బిడ్డగా డిక్లరేషన్ ఇచ్చి నమోదు చేసుకున్నారు. పత్రం ద్వారా చట్టరీత్యా ఆమె వీరి బిడ్డ. మైత్రి విషయంలో ఏది చేసినా పదిసార్లు ఆలోచించి అన్నీ ఉత్తమమైనవే ఇవ్వాలన్నది రాధ ఆశ. అలా రెండేళ్లు గడిచిపోయాయి. పణుకులా మాట్లాడుతున్న మైత్రికి అక్షరాభ్యాసం చేశారు. అక్షరాభ్యాసంలో సువర్ణ ఆభరణాలను చేతికందుకున్న మైత్రిని చూసి మురిసింది గౌరీ. హైదరాబాద్ మహానగరంలోకెల్లా గొప్ప విద్యాలయం అనిపించుకునే జాన్సన్ లయోలా స్కూల్లో చేర్పించడానికి ప్రయత్నాలు మొదలెట్టింది రాధ. అప్లికేషన్లు ఎప్పుడెప్పుడు ఇస్తారా అని ఎంతో ఆసక్తిగా వేచి ఉండి ఇచ్చే రోజున తెల్లవారుజామునే వెళ్ళి క్యూలో నిలబడి అప్లికేషన్ ఫామ్ తీసుకుని వచ్చి పూర్తి చేసి సీటు దొరకాలని వెయ్యి దేవుళ్ళకి మొక్కింది. కృషితో నాస్తి దుర్భిక్షం అన్నట్లు పడిన కష్టానికి ఫలితంగా మొత్తానికి సీటును సంపాదించింది. ఆనాటి ఆమె ఆనందానికి అవధుల్లేవు. మంచి రోజు చూసుకుని ఫీజు కట్టింది. పెద్ద బడుల్లో గొప్ప చదువులు చదువుకోని నేను నా బిడ్డను పెద్ద చదువులు చదివించాలని సంకల్పించుకుంది. తన వంతు బాధ్యతగా మైత్రిని స్కూల్ వ్యాన్లోనో ఆటోలోనో పంపకుండా స్వయంగా స్కూల్కి దింపి తీసుకువస్తూ ఉండేవాడు ప్రసాదు. ఏ విషయంలోనూ ఎటువంటి లోటు జరగకుండా ఆదర్శవంతమైన తల్లిదండ్రులుగా అల్లారుముద్దుగా పెంచుకుంటున్నారు. ఇంకా ఉంది జీవన చదరంగాలు ధారావాహిక తొమ్మిదవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మనతెలుగుకథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathaludotcom వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. manatelugukathaludotcom వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.